ఏదో ఆవేశంలో ఒక హత్య చేయటం కాకుండా ఆ హత్య చేసిన తర్వాత ఆ శవాన్ని మాయం చేయటం కోసం, ఈ శవాన్ని మాయం చేస్తేనే తను దోషిగా గుర్తించబడడు, అప్పుడు మళ్ళీ ఆ తను ఎవరైతే వివాహేతర సంబంధం పెట్టుకున్నాడో ఆవిడ్ని పెళ్లి చేసుకోవచ్చు అని అతనికి ఒక ఆలోచనతోటి ఇవన్నీ చేశాడని చెప్పుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
లేకపోతే ఇలా చెయ్యరు. ఎంతోమంది ఆవేశంలో కొట్టి లేకపోతే చంపాలని చంపు, ఎలా అయినా చట్టానికి దొరికిపోతాము అని చెప్పి ఈ మధ్యకాలంలో వెళ్ళి పోలీస్ స్టేషన్లో లొంగిపోతున్నారు, గమనించాం మనం.
అవును. హ్మ్.
కానీ ఇతను అలా కాదు. దీన్ని బట్టి ఏంటి అంటే అసలు కుటుంబాలు విచ్ఛిన్నం కావటానికి ఈ వివాహేతర సంబంధాలు, ఈ మద్యపానము, ఈ మానసిక పరమైన ఇబ్బందులు, ఇవన్నీ కలిసి ఒక కుటుంబ వాతావరణాన్ని ఇబ్బందులు పాలు చేస్తున్నాయి.
హ్మ్. అంటే అబ్బాయిలు తప్పు చేయొచ్చు, ఇల్లీగల్ అఫైర్స్ పెట్టుకోవచ్చు. ఆడవాళ్ళు మాత్రం భరిస్తూ పడుండాలి.
భరిస్తూ పడింది.
క్వెషన్ చేస్తే అసలు చంపేసే అంత.